ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పరిస్థితి అయోమయంగా ఉంది. ఎన్నికల్లో బీజేపీతో వెళ్లాలా వద్దా అన్నది తేల్చుకోలేకపోతుంది. ఇంకా బీజేపీ వైపు నుంచి కూడా పూర్తి స్థాయి క్లియరెన్స్ రాలేదు. సంక్రాంతి తర్వాతే రెండు పార్టీలు ఒక అవగాహనకు వచ్చే అవకాశం ఉంది. నిజానికి బీజేపీతో పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్తే ఒక సమస్య, వెళ్లకపోతే మరో సమస్య వచ్చే ప్రమాదం ఉంది. బీజేపీని కలుపుకుని వెళ్తే వైసీపీ నెత్తిన పాలు పోసినట్లే. ఖచ్చితంగా జనం టీడీపీకి వ్యతిరేకంగా ఓటేస్తారు. బీజేపీతో పొత్తు పెట్టుకోకపోతే వైసీపీకి బీజేపీ నైతిక మద్దతు ఉంటుంది, అన్ని రకాల సహకారం ఉంటుంది. టీడీపీ పరిస్థితి ఇప్పుడు అడకత్తెరలో పోకచెక్కలా తయారైంది. బీజేపీలో ప్రస్తుతం చక్రం తిప్పుతున్న ఏపీ నేతలు సీఎం రమేష్, సుజనా చౌదరి, పురంధేశ్వరితో పాటు మరికొందరు నేతలు మాత్రం టీడీపీతో పొత్తు పెట్టుకోవాల్సిందేనని బీజేపీ అధిష్టానంపై ఒత్తిడి పెంచారు. పొత్తు లేకపోతే ఒక్క సీటు కూడా గెలవలేమని, రాష్ట్రంలో వైసీపీ పని అయిపోయిందని, అందువల్లే టీడీపీ జనసేనతో కలిసి వెళ్లడమే మంచిదని వీళ్లు బీజేపీ హైకమాండ్ కి చెప్తున్నారు. బీజేపీ అధినేతలు మాత్రం ఇప్పటి వరకు నోరు మెదపలేదు. పైగా అయోధ్య కార్యక్రమం పూర్తయ్యే వరకు అగ్రనేతలంతా బిజీగా ఉంటారు. అంతేగాక ఏపీ కోసం టైం వేస్ట్ చేసుకోవడం అనవసరం, అక్కడ వచ్చేది కూడా ఏమీ లేదని బీజేపీ హైకమాండ్ కు స్పష్టంగా తెలుసు. ఏపీలో అన్ని పార్టీలు తమ చెప్పు కింద రాయిలాగా ఉండాల్సిందే. కాబట్టి ఆ ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఎటూ పోవు అన్నది బీజేపీ అధిష్టానం ఆలోచన. పనిలో పనిగా కొందరు ఏపీ బీజేపీ నేతలు మీడియాకి లీకులిచ్చి బ్రేకింగ్ న్యూస్లు, లైవ్ డిబేట్లు పెట్టిస్తున్నారు. బీజేపీకి ఇరవై ఐదు ఎమ్మెల్యేలు, ఆరు ఎంపీ సీట్లు ఇవ్వడానికి టీడీపీ అంగీకరించిందని ఫేక్ న్యూస్లు ఛానల్స్ లో నడుపుతున్నారు. ఇప్పటి వరకు సీట్ల సర్దుబాటుకు సంబంధించి బీజేపీ, టీడీపీ ఎలాంటి నిర్ణయానికి రాలేదు. బీజేపీ తాను పొత్తు పెట్టుకుంటానని ముందుకు వస్తే మాత్రం టీడీపీ పని అయిపోయినట్లే. ఇదే విషయాన్ని సీనియర్ నేతలు chandrababu దగ్గర చర్చకు పెట్టారు. బీజేపీపై ఏపీలో చెప్పలేనంత వ్యతిరేకత ఉందని, మరోవైపు కాంగ్రెస్ ఈసారి ప్రత్యేక హోదా అజెండాతోనే ఎన్నికల బరిలో దిగుతోందని, షర్మిలని ప్రచారంలో దించి ఇదే అంశాన్ని పబ్లిక్ అజెండా చేయబోతుందని, దీనివల్ల బీజేపీపై జనంలో ఇంకా వ్యతిరేకత పెరుగుతుందని సీనియర్లు chandrababu కు చెప్తున్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకోక తప్పనిసరి పరిస్థితి వస్తే తెలివిగా తప్పించుకుంటేనే మంచిదని, గెలిచిన తర్వాత ఎంపీ సీట్లన్నీ బీజేపీకి ఇస్తామని చెప్పి ఎన్నికల వరకు జనసేనతో మాత్రమే పొత్తు పెట్టుకుని వెళ్తే అందరికీ మేలు జరుగుతుందని పార్టీలో సీనియర్లు చెబుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ వాదన మరో రకంగా ఉంది. ఏదో విధంగా తాను బీజేపీ నేతలను ఒప్పించి మూడు పార్టీల కూటమి ఏర్పాటు చేస్తానని, బీజేపీతో పొత్తు ఉండేటట్లుగా తాను నూటికి నూరు శాతం కృషి చేస్తానని చెప్తున్నాడు పవన్ కళ్యాణ్. బీజేపీ గనక పొత్తు అంగీకరిస్తే టీడీపీ ఆత్మహత్య చేసుకున్నట్టేనని, బీజేపీని కలుపుకుంటే ఏపీలో వైసీపీ చాలా తేలిగ్గా గెలిచిపోతుందని టీడీపీ పెద్దలు ముందస్తుగా హెచ్చరిస్తున్నారు. పొత్తుకు బీజేపీ దూరంగా ఉంటే టీడీపీ బతికి బయటపడినట్లేనని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. బీజేపీ కూడా అసలు ఇప్పుడు ఆ విషయంపై దృష్టి పెట్టే పరిస్థితిలో లేదు. మొదట ఉత్తరాది అంతా చక్కబెట్టుకోవాలి, తర్వాత దక్షిణాదిపై దృష్టి పెట్టాలి. ఏపీలో మూడు పార్టీలు బహిరంగంగాను రహస్యంగాను తమ కంట్రోల్లోనే ఉంటాయి కనుక ఏపీ కోసం టైం వేస్ట్ చేయడం ఎందుకనే భావనలో ఉంది బీజేపీ అధిష్టానం.